మహిళలపై ఆగని హింసలు, అత్యాచారాలు, హత్యలు అన్ని రంగాలలో పురుషునికి సమానంగా ఎందులోనూ తక్కువ కాదని నిరూపించుకుంటూ వస్తున్న మహిళలు కొందరైతే, మృగాల చేతిలో మోసపోయి వారి క్రూరత్వానికి బలవుతున్న స్త్రీమూర్తులెందరో. ఇలాంటి ఒక ఘటనే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. Kakinada స్థానిక కర్ణంగారి జంక్షన్లో స్వాతి అనే ఒక వివాహిత తన చావుకి కారణం వీరే అంటూ ఒక sucidenote రాసి మరణించింది. తన పేరు స్వాతి అని, తన భర్త ఎన్నిసార్లు చెప్పినా చెడు అలవాట్లు మార్చుకోవడం లేదంటూ తాను చావడానికి సిద్ధపడ్డానని లెటర్లో రాసింది. అంతేకాకుండా తన చావుకి దొరబాబు, శ్రీను, సుమంత్ ప్రసాద్లే కారణమని వారి పేర్లు హైలైట్ చేసింది. అయితే ఆ అమ్మాయి చావుకు ఈ నలుగురు మానసికంగా ఇబ్బంది పెట్టడమే కారణమా లేదా శారీరకంగా కూడా తనను ఏమైనా ఇబ్బంది పెట్టారా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న స్వాతి ఇలాంటి అగత్యానికి పాల్పడింది. ఆమె చావుకి కారణం ఏంటి అనేది తేలాల్సి ఉంది. ఒక ప్రక్క పోలీసులు కూడా ఇటువంటి సున్నితమైన కేసుపై దృష్టి సారించకపోవడం వెనక స్త్రీలపై వివక్షత లేదా నేరస్తుల వద్ద నుండి పెద్ద మొత్తంలో ఏదైనా ముడుపులు అందాయంటూ పలు అనుమానాలున్నాయని మృతురాలు బంధువులు ఆరోపించారు. ఇంతటి ఘోరమైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి రావడం పలు అనుమానాలకు దారితీస్తుంది. ఇదిలా ఉండగా ఒక ప్రక్క స్వాతి బంధువులు ఇది ఆత్మహత్య కాదు హత్య అని స్వాతి భర్త, అతని స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఫ్యాన్ కురేసి నిర్దాక్షిణ్యంగా చంపేశారంటూ ఆరోపించారు. కేసుని తప్పుదారి పట్టిస్తున్నారా అని ఆవేదన వ్యక్తం చేస్తూ చావుకి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలంటూ కోరారు. తన చావుకి కారణం వీరే అంటూ ముఖ్యంగా లెటర్లో పేర్కొన్న నలుగురిపై పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, అసలు తీసుకుంటారా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది.
ఆ ఎనిమిదేళ్ళు గొడ్డు సేవ చేసింది కదా ఫ్యామిలీకి. ఆ?
గొడ్డు సేవ చేసిందంటే అది మీ చెల్లికి ఉండాలి, మీతో చెప్పాలి. అది ఇప్పుడు ఎవ్వరూ
అక్కడ అదే కదా, అక్కడ కూడా ఈ- ఈ దరిద్రమైన కుటుంబాన్ని కాపాడటానికే చచ్చింది.
ఎవరో మాట్లాడలేకుండా ఆ, అలాగే ఆ, మంచి పనే. అవును, వదిలేస్తావా? ఆతల బొమ్మ అంటుంది.
ఎవరితోటి?
అది వాళ్ళ పెద్దమ్మ గుమ్మం దిగిపోతే అదే అడిగాను నేను కూడా.
ఆ? పిల్లని తీసుకొచ్చి అమ్మా, పిల్లని తీసుకొచ్చి. నీ కూతురు అలాగే చేస్తావా?
అలాగే
ఆడదానివా నువ్వు?
ఉండండి, నేను అడిగాను నేను అడిగాను.
ఆ? ఆడదానివా నువ్వు? పిల్లని తీసుకొచ్చి మా పిల్ల పోతాం.
నమస్కారం అండి.
మాది Kakinada జిల్లా jaggampeta, jaggampeta మండలం రామవరం గ్రామం చెందినటువంటి మేకా సత్యబాబు రఘుపతి చెందినటువంటి కుమార్తెని Kakinada కర్ణంగారి సెంటర్లో ఉన్నటువంటి సురేష్ అనే వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిపి మొన్న ఆదివారం రాత్రి ఫ్యాన్కు ఉర్రేసి ఆ అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా చంపేశారు. మరి రెండు రోజులు బట్టి మరి one town police station, two town police స్టేషన్లో కేసు పెట్టడం కూడా జరిగింది. ఎఫ్ఐఆర్ వేయలేదు. మరి వీళ్ళతో ఏదో మాట్లాడమని చెప్పారట, ఎస్ఐ గారు చేయలేదు. మరి ఈ రోజు వీళ్ళు ఏది మాట్లాడిన పరిస్థితిలో ఉన్నారు. తక్షణమే ఆ కుటుంబ సభ్యుల్ని, అత్తగారిని, మామగారిని, మరి ఎవరైతే వాళ్ళ బావగారిని, తోటికోడల్ని, మరి ఆ భర్త ఎవరైతే సురేష్ ఉన్నాడో సురేష్ని, అతను నలుగురు పెన్షన్ తీసుకొచ్చి ఆ అమ్మాయితో హెరాస్మెంట్ చేసి ఆ అమ్మాయిని టార్చర్ పెట్టి చంపేశారు. వారిపై తక్షణమే చర్యలు తీసుకుని కేసు పెట్టి వాళ్ళు తగిన చర్యలు చేసి ఈ ఫ్యామిలీని న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.